Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. మన రాష్ట్రంలో ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఒకటి ఉంది. అదేంటంటే మీడియాలు. కొన్ని మీడియాలు ప్రజలకు నిజాలు తెలియకుండా ఒక పార్టీకి వ్యతిరేకంగా మరో పార్టీకి అనుకూలంగా వార్తలు రాయడం ప్రారంభించాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతుంది. ఇటీవల వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ కావడంతో కొన్ని మీడియాలు చాలా సంతోషపడిపోతున్నాయి. ప్రభుత్వానికి వీరే కొన్ని లీకులు ఇస్తున్నారు. గతంలో ఆ నాయకుడు మట్టి మాఫియా చేశాడు, ల్యాండ్ మాఫియా చేశాడు, ఇసుక మాఫియా చేశాడు, ఇలా పలు రకాలుగా ఈ కేసులన్నీ అతనిపై త్వరలోనే పెట్టబోతున్నారు. ఇప్పుడు ఈయన అరెస్ట్ అయ్యాడు, త్వరలోనే కొడాలి నానిగారు కూడా అరెస్ట్ కాబోతున్నారు అంటూ ఆ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఆ మీడియాల పని ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేయడం. కొన్ని మీడియాలు ఇలా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరెస్ట్ అయితే వాళ్ళు అక్రమాలు చేసినట్టు, అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అరెస్ట్ అయితే వారిపైన అక్రమ కేసులు పెట్టినట్లు ఆ మీడియాలు ఈ విధంగా ప్రచారం చేస్తాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి పలు కేసుల్లో జైలుకి వెళ్ళాడు. దాదాపు 16 నెలలు జైల్లోనే ఉన్నాడు. తర్వాత 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక అప్పట్లో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిపై కేసులు పెట్టి వైసీపీ ప్రభుత్వం జైల్లో పెట్టింది. అప్పుడు ఈ మీడియా ఏమని ప్రచారం చేసింది? చంద్రబాబు గారిపై అక్రమ కేసులు పెట్టి ఆయన్ని జైల్లో వేశారు, దీనివలన ఆ పార్టీకి తీవ్రంగా నష్టం వస్తుంది, చంద్రబాబు గారు ఎలాంటి తప్పులు చేయలేదు అని రాతలు రాయడం మొదలుపెట్టింది. అదే జగన్మోహన్ రెడ్డి జైల్లో పడినప్పుడు మాత్రం ఆయన అక్రమాలకు పాల్పడ్డాడు, లక్షలాది కోట్లు సంపాదించాడు, చాలా బోగస్ కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా కొన్ని సంస్థల ద్వారా లబ్ధి పొంది కోట్లాది రూపాయలు సంపాదించారు. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చేస్తే అది తప్పు, ఆయన జైలుకు వెళ్తే అది సక్రమం. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు జైలుకు వెళ్ళినా అది అక్రమం, వారు ఎలాంటి తప్పు చేయకపోయినా జైలుకు వెళుతున్నారు అని ప్రచారం చేస్తూ ఉంటారు. దీని వలన నష్టం ఏమిటంటే ప్రజలకు నిజాలు తెలియవు, నాయకులపై వారు కోపం పెంచుకునే అవకాశం ఉంటుంది. ఆ నాయకునికి వ్యతిరేకంగా ప్రచారం చేసినప్పుడు ప్రజల్లో కూడా వ్యతిరేకత పెరుగుతుంది. ఆ వ్యతిరేకత సృష్టించడానికి ఈ మీడియా వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడడం లేదు, అలా అని ఆ మీడియా సంస్థలకు వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినాడు, అవును ఇది కరెక్ట్, అతను జైలుకి వెళ్ళడం న్యాయం. చంద్రబాబు గారు జైలుకి వెళ్ళారు, కరెక్ట్, తప్పు చేశారు, జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు వైసీపీ నాయకులు చాలామంది జైలుకి వెళ్తున్నారు, అవు కరెక్ట్, వాళ్ళు తప్పులు చేశారు, జైలుకి వెళ్తున్నారు. గతంలో పలువురు టీడీపీ నాయకులు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జైలుకి వెళ్ళారు, అవు కరెక్ట్, వాళ్ళు కూడా తప్పు చేశారు, జైలుకి వెళ్ళారు అనే విధంగా ఆ మీడియా రాయడం లేదు. ఎంతసేపు వైసీపీ నాయకులు జైలుకి వెళితే తప్పులు చేశారు, టీడీపీ నాయకులు జైలుకి వెళితే వారిపై అక్రమ కేసులు పెట్టారు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్య పరిస్థితి. ఆ మీడియాలకు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి నాశనం కావడమే వారి ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు తాజాగా వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. దీంతో ఆ మీడియాలో ఎంత సంతోషపడుతున్నాయంటే వారికి ఎక్కడ లేని హ్యాపీ ఉంది. వారు ఇంకా అతనిపై కేసులు పెట్టి జైలు నుంచి బయటికి రానికుండా ప్రభుత్వం చాలా కేసులు పెట్టాలని భావిస్తున్నారు కొన్ని మీడియా సంస్థలు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన పూర్తిగా వైసీపీ కండువా కప్పుకోలేదు. ఆయన వైసీపీకి మద్దతుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించి ఈ పార్టీకి మద్దతుగా ఉన్నారు. గతంలో ఆయన ఉన్నది తెలుగుదేశం పార్టీలోనే. అయితే ఇప్పుడు ఏంటంటే గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎలాంటి తప్పులు చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక అక్రమాలకు పాల్పడి కోట్లాది రూపాయలు సంపాదించాడు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఉంటే వారు మంచివారు, వైసీపీలో ఉంటే వారు చెడ్డవారు. ఇప్పుడు వైసీపీ ఓడిపోయిన తర్వాత చాలామంది నాయకులు ఆ పార్టీని వీడుతూ ఇతర పార్టీల్లో చేరుతున్నారు.
ఆ చేరే వాళ్ళందరూ వైసీపీలో ఉన్నప్పుడు చెడ్డవారు, ఇప్పుడు ఇతర పార్టీల్లో చేరుతున్నారు కాబట్టి, అంటే తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీలో చేరినా వారు మంచివారు. ఓన్లీ వైసీపీలో ఉంటే మాత్రమే వారు చెడ్డవారు, వారు అక్రమాలకు పాల్పడ్డారు, అక్రమంగా కోట్లాది రూపాయలు సంపాదించారు. ఇది ఆ మీడియా చేస్తున్న ప్రచారం, మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. మీడియాలు మీడియా పని చేయకుండా పార్టీలకు అనుకూలంగా పనిచేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. రాజకీయ నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని కొన్ని మీడియాలు చెప్తున్నాయి. మరి అదే మీడియా వ్యవస్థలో పనిచేస్తున్న వారు ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదా? ప్రభుత్వాల నుంచి కోట్లాది రూపాయలు యాడ్స్ రూపంలో మీరు తీసుకోవడం లేదా? అలాగే పెయిడ్ న్యూస్ ద్వారా డబ్బులు సంపాదించడం లేదా? ప్రత్యేక డిబేట్లు పెట్టి ప్రభుత్వాలను పొగిడినప్పుడు డబ్బులు తీసుకోవడం లేదా? అంతెందుకు, గతం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఒక మీడియా పనిచేసింది కాబట్టి ఈరోజు ఆ మీడియాకు సంబంధించిన యజమాని ఒక పెద్ద స్థానంలో ఉన్నారు. ఆయనకు ఒక మంచి పదవి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీకి అనుకూలంగా చేశారు, వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు, ఎన్నో డిబేట్లు పెట్టారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్ని రోజులు ఆ ప్రభుత్వం గురించి ఒక్క అనుకూలమైన వార్త కూడా రాయలేదు. 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వంపై వ్యతిరేక వార్తలే రాశారు. ఇక్కడ ముఖ్యంగా ఆ మీడియా వ్యవస్థల యజమానులు కానీ యాంకర్లు కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉండరు, హైదరాబాద్లో కూర్చుంటారు. అక్కడ నుంచి మన ఆంధ్రప్రదేశ్ గురించి రాస్తూ ఉంటారు. అది కూడా ఇక్కడ ఏం జరుగుతున్నాయో పూర్తి సమాచారం కూడా వారికి తెలుస్తుందో లేదో తెలియదు. కానీ ఏది జరిగినా వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, ఇది తప్ప వేరే అంశం గురించి ఆ మీడియా మాట్లాడదు. అలాంటి దారుణమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. అలాంటి మీడియాల వలన ప్రజలు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని నేను చాలాసార్లు చెప్తున్నా. సాక్షి పత్రిక జగన్మోహన్ రెడ్డిది, అది వారికి సంబంధించింది. అందులో ఏ వార్తలు వచ్చినా నచ్చిన వారు చూడవచ్చు, లేదంటే వదిలేయచ్చు. కానీ కొన్ని మీడియా సంస్థలు మేము న్యూట్రల్గా ఉంటున్నాము అంటూ ఒక పార్టీకి పనిచేస్తూ నాయకులు సంకనాకుతూ కోట్లాది రూపాయలు సంపాదించుకొని ప్రజలను తమ వార్తలతో మభ్య పెడుతున్నారనే విషయాన్ని ప్రజలు గుర్తించండి. మనకి ఇక్కడ కావాల్సింది మీడియా ఏదైనా నిజాలు ప్రజలకు తెలిపే అవసరం ఉంది. అలా కానప్పుడు ప్రభుత్వం ఏది చేసినా మంచే అని వార్తలు రాసినప్పుడు ప్రజలకు రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా తెలియకుండా పోతుంది. దానివల్ల రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందో లేదో తెలియదు, లేదా రాష్ట్రంలో ఎలాంటి అవినీతి జరుగుతుందో తెలియదు, లేదా నాయకులు ఎలా పనిచేస్తున్నారో తెలియదు. అలాంటప్పుడు కొన్ని మీడియాలు రాసే రాతల వలన ప్రజలు మోసపోతున్నారు. ఈ విషయాన్ని గుర్తించండి. మన రాష్ట్రంలో ఉన్న దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మీడియా వస్తువులు మన ఆంధ్రప్రదేశ్లో లేవు. ఎక్కడో కూర్చొని మన ఆంధ్రప్రదేశ్ను వాళ్ళు శాసిస్తున్నారు. నిజాలు ప్రజలకు తెలపడంలో విఫలం చెందుతూ నాయకులు పార్టీల కోసం పనిచేస్తున్నారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి.